Hello friends, welcome back to our channel. భారత ఆటోమొబైల్ కంపెనీ టాటా మోటార్స్ గతంలో విడుదల చేసిన సుమో ఒకప్పుడు మార్కెట్లో ఓ ఊపు ఊపింది. ఈ కారు మార్కెట్లోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే చాలా మందికి ఇది ఫేవరెట్ వెహికల్గా మారిపోయింది. అప్పట్లో ఈ కారు అద్భుతమైన లుక్లో చాలా కంఫర్ట్గా ఉండటంతో మంచి పాపులారిటీని సాధించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం కూడా చాలా ప్రాంతాల్లో టాటా సుమో కనిపిస్తోంది. ఈ కారు దాదాపు రెండు దశాబ్దాల పాటు విక్రయాల్లో తిరుగులేని ఆధిక్యాన్ని సంపాదించింది. ఈ సుమో దాదాపు రెండు వేల ఇరవై వరకు ఇరవై ఆరు సంవత్సరాల పాటు అద్భుతంగా విక్రయాలు జరిగాయి. అయితే ఈ కారు మరోసారి మార్కెట్లోకి రాబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ టాటా సుమో మార్కెట్లోకి విడుదలైతే మహీంద్రా కంపెనీకి సంబంధించిన పలు కార్లతో పోటీ పడనుంది. అలాగే ఈ కారు గతంలో విడుదలైన సఫారీ కారును పోలి ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా త్వరలో రాబోయే సుమో అప్గ్రేడ్ డిజైన్ కలిగి ఉంటుంది. అలాగే టాటా సుమో కారు అద్భుతమైన ఇంటీరియర్ స్పేస్ను కలిగి ఉంటుంది. ఇది రెండు ఇంజిన్ వేరియంట్స్లో విడుదల కానుంది. ఇందులో diesel engine one point five లీటర్తో రానుంది. అలాగే ఈ కారు లీటర్కు ఇరవై కిలోమీటర్ల మైలేజ్ను అందించే అవకాశాలు ఉన్నాయి. ఇక న్యూ టాటా సుమోకు సంబంధించిన ధర వివరాల్లోకి వెళితే దీని ఎక్స్ షోరూమ్ ధర ఎనిమిది లక్షల నుంచి ప్రారంభం కాబోతోంది. అంతేకాకుండా దీని హై ఎండ్ ధర పది లక్షల నుంచి ఉండనుంది. అయితే ఇది నైన్ సీటర్ ఆప్షన్లో రానుంది. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీతో టాటా దీన్ని విడుదల చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఇందులో nine inches touch screen infotainment system కలిగి ఉంటుంది. అంతేకాకుండా అద్భుతమైన పవర్ విండోస్ ఫీచర్స్తో అందుబాటులోకి రానుంది. ఇదిలా ఉంటే దేశీయ కార్ల తయారీ దిగ్గజం టాటా మోటార్స్ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అమ్మకాల గణాంకాలను రిలీజ్ చేసింది. కంపెనీ తెలిపిన వివరాల ప్రకారం ఈ కాలంలో దాదాపు నలభై ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కార్లను విక్రయించింది. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో విక్రయించిన నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు యూనిట్లతో పోలిస్తే ఐదు శాతం తక్కువ. ఈ గణాంకాల్లో దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలోని ఐసీఈ, ఈవీ మోడల్స్ రెండు ఉన్నాయి. టాటా మోటార్స్ వెల్లడించిన లెక్కల ప్రకారం దేశీయంగా ప్యాసింజర్ వాహనాల అమ్మకాలు నలభై ఐదు వేల నూట తొంభై తొమ్మిది యూనిట్లుగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.